నమస్తే, welcome to studio local news. Gopalapatnam పద్మనాభనగర్ లో 810 టి డ్కో ఇళ్లను ప్రారంభించి లబ్ధిదారులకు అందజేత. 56 కోట్ల రూపాయలతో నిర్మించిన ఇళ్లను అందజేసిన రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఇదే టిడ్కో ఇళ్ల కోసం లబ్ధిదారుల నుంచి లక్షలాది రూపాయలు దండి వారికి ఇవ్వకుండా చేశారు. కానీ నేడు వైసీపీ ప్రభుత్వం వచ్చాక, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక గత నాలుగున్నరేళ్ల నుండి పేద ప్రజలకు లక్షలాది ఇళ్లు అన్ని సౌకర్యాలను ఉచితంగానే అందివ్వడం జరిగింది. సుబ్బారెడ్డి లబ్ధిదారులకు ఈరోజు ఇళ్లను రిజిస్ట్రేషన్ ఉచితంగా చేసి అందించడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో అవినీతి రహిత పాలనను అందించడమే జగన్మోహన్ రెడ్డి ముఖ్య ఉద్దేశమన్నారు వైవి సుబ్బారెడ్డి.
రావడంతో పాటు మిగతా పనులన్నీ కూడా అతి త్వరలో కంప్లీట్ అవుతాయి. అలాగే ఆనంద్ గారి సొంత నిధులతో ఈ రోజు
సభ్యులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే సొంతిల్లు అనేది గత ప్రభుత్వాల్లో కలగానే మిగిలిపోతుంటే, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మందికి ఇంటి స్థలాలు ఇయటమే కాక, సుమారుగా 32 లక్షల మందికి ఇంటి స్థలాలు ఇయటమే కాక వాటిలో ఇల్లు నిర్మాణం చేసి కూడా ఇప్పిస్తున్న ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగా గత ప్రభుత్వం టిడ్కో ఇళ్ల పేరుతో పేదల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి, కేవలం ఇక్కడైతే 4200 ఇళ్లే ఉంటే సుమారుగా 12,000 మంది దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరిగింది. వాళ్ళకి మామూలుగా గ్రాఫిక్స్ లో చూపించడం జరిగింది, ఒకటో ఫ్లోరు, రెండో ఫ్లోరు, మూడో ఫ్లోరు, నాలుగో ఫ్లోరు అని. అవన్నీ పక్కన పెట్టి ప్రజలకి మనం ఏది చేస్తామో అది చేసి చూపించాలి అని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడ టిడ్కో ఇల్లు నిర్మాణం చేసుకొని సుమారుగా ఈ ప్రాంతంలో అయితే 4216 ఇళ్లు నిర్మాణం చేయడానికి 230 కోట్ల రూపాయల నిధులు వెచ్చించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ సుమారుగా 800 గృహాలు, 816 గృహాలు నిర్మాణం చేసుకొని లబ్ధిదారులకి డాక్యుమెంట్తో సహా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందని టిడ్కో చైర్మన్ ప్రసన్న కుమార్కి, మాజీ ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి, కార్పొరేటర్ స్వాతి గారికి, ఇంకో కార్పొరేటర్ వాణి గారికి, పివి సురేష్కి, శ్రీధర్, డిప్యూటీ మేయర్ శ్రీధర్, వేదిక మీద ఉన్న ఎంతో శాస్త్రోపద్ధతంగా సాంప్రదాయబద్ధకంగా ఇళ్లలో చేరే కుటుంబాలకి సామూహిక సత్యనారాయణ వ్రతం చేయించి మీకు అన్ని మర్యాదలు సొంత అన్నలాగా ఉండి ఏర్పాటు చేసిన ఆనంద్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంత గొప్ప కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న మా ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా అండగా నిలబడాలి, ఆశీర్వదించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఈరోజు విశాఖ నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో పద్మనాభ నగర్లో సుమారుగా 56 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసిన 816 గృహాలని లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అడారి ఆనంద్ కుమార్ లబ్ధిదారులకి పద్ధతి ప్రకారం శాస్త్రోపద్ధతంగా గృహప్రవేశాలు చేసుకోవడానికి ఏ విధంగా చేస్తారో సత్యనారాయణ వ్రతం, ఆ విధంగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయించి వాళ్ళ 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 స్వగృహంలోకి గృహప్రవేశం చేసే విధంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. మొత్తం ఈ ప్రాంతానికి సంబంధించి సుమారుగా 230 కోట్ల రూపాయలతో 3216 గృహాలు నిర్మాణం చేయడం జరిగింది. అందులో ఇప్పుడు సుమారుగా 826 గృహాలని నిర్మాణం చేసి లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గత 4 సంవత్సరాల 10 నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా సుమారుగా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చే దాంట్లో భాగంగా ఈ టిడ్కో హౌసెస్ కూడా గత ప్రభుత్వంలో అయితే టిడ్కో హౌసెస్లు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఇంకా ఫైనాన్స్ ఏర్పాట్లు చేసుకునే విధంగా చేశారు. అవన్నీ లేకుండా వాళ్ళకి ఉచితంగానే అన్ని ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా, మరీ ముఖ్యంగా మహిళలకు భద్రత ఉండే విధంగా ఇంటి యజమాని మహిళ పేరు మీద డాక్యుమెంట్ కూడా రిజిస్టర్ చేసే విధంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ కార్యక్రమం. దాంట్లో భాగంగా ఈరోజు విశాఖ నగరంలో ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల డాక్యుమెంట్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.